Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. చిక్కుడు పూత రాలకుండా నల్ల పేను బాగా పట్టినట్లయితే ఈ ఫర్టిలైజర్ని స్ప్రే చేయండి. నల్ల పేను నివారణ అయితే తప్పకుండా మంచిగా జరుగుతుంది. అలాగే ఇప్పుడు చిక్కుడు పూతకు అదే పడుతుంది, చామంతులకు కూడా అదే పడుతుంది కాబట్టి ఇవి అయితే కలిపి స్ప్రే చేయండి. మనకు వారానికి టూ టూ టైమ్స్ చేయండి, వారానికి టూ టైమ్స్ చేయండి. అలా చేసిన తర్వాత ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా ఇది స్ప్రే చేసిన తర్వాత ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే నల్ల పేను చాలా పట్టింది. నేనైతే సాల్ట్ తీసుకున్నాను, ఒక మూడు టేబుల్ స్పూన్ల సాల్ట్, ఒక రెండు టేబుల్ స్పూన్ల పసుపు తీసుకున్నాను, అలాగే ఒక టేబుల్ స్పూన్ల బేకింగ్ సోడా. ఈ మూడు కలిపి ఈ మూడు కలిపి వాటర్లో ఒక లీటర్ వాటర్లో డైల్యూట్ చేసి స్ప్రే చేయాలి. ఒక లీటర్ చాలు. నా అయితే మూడే మొక్కలకు, ఇంకా ఏమైనా మిగిలితే మిగతా మొక్కలు కూడా స్ప్రే చేయొచ్చు. ఇది ఆర్గానికే కాబట్టి మరీ అంటే ఇంత రేషన్లోనే వేయాలి అట్లా ఏం లేదు, స్ప్రే చేయొచ్చు, ఏ ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇప్పుడైతే నేను ఒక చిన్న దాంట్లో కలిపేసుకుంటున్నాను. ఈ దీంట్లో కలిపేసుకొని ఇంకా నేను బాటిల్లో లీటర్ బాటిల్లో నింపేస్తాను. నింపేసి స్ప్రే స్ప్రే చేస్తాను. ఇంకా కొంచెం తక్కువగానే పెట్టుకున్నాను లీటర్ కంటే కూడా, అంటే ఈ బాటిల్లో పోసి మళ్ళీ కొన్ని వాటర్ అయితే పట్టేస్తాను ఇందులో. ఇలా నేను మామూలుగా ఏదైనా స్ప్రైట్ బాటిల్ ఉంటుంది కదా, దానికే హోల్స్ పెట్టుకున్నాను. అంటే నీటి అంటే చిన్న నీడిలతో అది మంటపై కాల్స్తూ హోల్స్ పెట్టుకోవచ్చు. ఇలా అయితే ఈ బాటిల్ నింపేసాను. ఇంక ఈ బాటిల్ నింపేసి స్ప్రే అయితే ఇంక ఇట్లా చేస్తున్నాను. ఈజీగా చాలా బాగుంటుంది ఇట్లా చేయడానికి కూడా, మనం బాటిల్స్ కొనాల్సిన అవసరం లేదు. ఇది కూడా మీకు చాలా వీడియోలో కూడా చూపించాను ఎలా చేస్తాను అనేది. ఇట్లా స్ప్రే చేయండి, వారానికి రెండు సార్లు చేయండి. ఎక్కువగా ఉంటే మూడు సార్లు చేసినా పర్వాలేదు, ఏం ప్రాబ్లం అయితే ఉండదు. మొక్కలకి ఎటువంటి హాని అయితే అస్సలకే ఉండదు. ఇక్కడ చూడండి గుత్తులుగా ఎట్లా పట్టిందో, ఇక్కడ చామంతి మొక్కకైతే చాలా గుత్తులుగా పట్టింది. దీని తర్వాత మళ్ళీ ఇంకా ముందు ముందు వీడియోలో కూడా చూపిస్తాను రిజల్ట్ ఎలా ఉన్నది అనేది. ఇక్కడ ఇంత గుత్తులుగా ఉంది కదా, ఇది స్ప్రే చేసిన తర్వాత ఎలా ఉన్నది అనేది కూడా చూపిస్తాను. ఇది మిల్లీ బగ్స్ కూడా పనిచేస్తుంది. మందార మొక్కలకు మిల్లీ బగ్స్ ఉంటాయి కదా, వాటికి ఏదైనా ముడత పోయిన ఆకులు ఏదైనా అంటే బీర పాదులు కానీ కాకరకు బాగా వస్తుంది, కాకరకు పచ్చిమిర్చికి కూడా ముడత బాగా వస్తుంది, దానికి కూడా స్ప్రే చేయొచ్చు. నేను ఎక్స్పెషల్గా వీటికనే చేసిన, కొంచెం మిగిలితే వాటికి కూడా స్ప్రే చేసిన. కరివేపాకు ఆకు కూడా ముడతగా ఉంటే వాటికి చేసిన, అలాగే పచ్చిమిర్చికి కూడా ముడతగా ఉంటే వాటికి కూడా చేసిన. దేనికైనా చేయొచ్చు, కాకపోతే వీటికి మిగిలింది కాబట్టి వాటికి స్ప్రే చేసిన. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఎవ్రీ ఇయర్ కూడా నేను ఇదే చేస్తాను, ఎవ్రీ ఇయర్ కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే నల్ల పెన్ ఇంకా కామన్ అన్నమాట, పడుతూనే ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు ఏవైతే నాకు ఇట్లా ఇక్కడ పచ్చిమిర్చి చేసిన ఇక్కడ తీగ మల్లెకి కూడా కొంచెం ఏదో పురుగు అటాక్ ఉంటే ఇంకా సరే అని స్ప్రే చేసిన, దానికి కూడా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత మీకు చూపిస్తాను రిజల్ట్ ఎలా ఉందనేది కూడా. స్ప్రే చేసినాక ఎండ కొట్టినప్పుడు స్ప్రే చేస్తేనే బెటరు, వర్షాలు పడేటప్పుడు చేయకూడదు. ఈరోజు బాగా ఎండ కొడుతుంది కాబట్టి ఇంకా చేసిన. ఒక వన్ అవర్ ఎండ మొత్తం మొక్కలు అబ్జర్వ్ చేసుకున్నాక వర్షం పడినా ఏం పర్వాలేదు, కానీ వానలో అది మాత్రం అస్సలు చేయొద్దు. వాన పడేలా ఉన్నా కూడా చేయొద్దు, ఎందుకంటే మనం కొట్టిన వెంటనే వర్షం పడితే కూడా ఏం ప్రయోజనం ఉండదు. చూడొచ్చు ఇక్కడ ఎంత మంచిగా అంటే రిజల్ట్ కూడా అంత బాగుంటుంది. ఇది ఆర్గానిక్ పద్ధతిలో మనం ఎటువంటి ఫెస్ట్ చేయం కాబట్టి ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే ఇట్లా రెమెడీ చేసుకోవాలి. ఇక్కడ నాకు బీర మొక్క కూడా కొంచెం ముడతగా ఆకుల పైన తెల్ల తెల్లగా ఉందన్నమాట, వాటికి కూడా స్ప్రే చేసిన. అట్లా తెల్ల తెల్లగా ఆకులు ఉన్నప్పుడు నేను కొన్ని కొన్ని తీసేస్తూ ఉంటాను, అలా తీసేస్తే మొక్క పైన ఆకులు లేకుండా అవుతున్నాయి, అందుకే ఇది కూడా స్ప్రే చేసిన. చూద్దాం రిజల్ట్ ఎట్లా ఉంటుంది అనేది కూడా. చాలా మంచి అంటే నాకు ఇట్లా ఇక్కడ టమాటాలు కూడా ముడతగా అనిపిస్తే వాటికి కూడా మిగిలింది, ఇంకా మూడు మొక్కలే కదా అని చెప్పేసి మిగిలింది. మిగిలితే ఇంకా నేను వాటికి కూడా కొట్టాను. ఇక్కడ నుంచి మీ దగ్గర నుంచి చూడొచ్చు ఎంత ఎక్కువగా ఉందో, నల్లగా కనిపిస్తుందో మీకు. అసలు ఒకవైపు ఫుల్ ఎండ కొడుతుంది, ఒకవైపు నాకు చెయ్యి బాగాలేదు కదా, ఒక చేతితోనే స్ప్రే చేస్తూ కొంచెం దగ్గర నుంచి చూపించాలంటే కొంచెం కష్టమైంది. ఇప్పుడు ఈ ఈ చెయ్యి బాగాలేదు కాబట్టి కొంచెం పనులు కష్టమవుతున్నాయి. ఇలా అయితే మొత్తం దగ్గర నుంచి కనుపు కనుపులో ఉంటుంది, కనుపు చిక్కుడు గుత్తులు గుత్తులుగా కాస్తుంది. లాస్ట్ లాస్ట్ ఇయర్ ఎలా కాస్తుంది అనేది కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెడతాను, ఒక్కసారి చూడండి. మన గార్డెన్లో గుత్తులు గుత్తులుగా కేజీలు కేజీలు వెళ్తాయి ఫ్రెండ్స్ చిక్కుడుకాయ మాత్రం. తప్పకుండా ఇది ట్రై చేసి చూడండి.